నిజమా అబద్ధమా? లాలు పోసుకున్నారా? లాలు పోసుకున్నారా అందరూ? అయితే సరే. నీకు లాలు ఎవరు పోసారు? అమ్మ పోసింది. నీకు? నువ్వు పెద్దదానివి కదా, నువ్వు పోసుకోవా లాలా? నువ్వంటే చిన్నదానివి. సరే, మీరంతా లాల పోసుకున్నారు లేదా? నిజమా అబద్ధమా? నిజమే కదా. మరి లాల పోసుకున్నాక తిన్నారా టిఫిను? మరి బాగా ఆడుకున్నారా? మరి బొట్టేది? లాల పోసుకున్న వెంటనే బొట్టు పెట్టుకోవాలా? అది కాదు, బొట్టు పెట్టుకుంది, ఆ పెట్టుకుంది. ఆడపిల్లలు బంగారు తల్లులు, అందులో సీమ పిల్లలు ఇంకా బంగారు. మీరు బొట్టు పెట్టుకోలేదు మరి? వాళ్ళు గుడ్ గర్ల్స్, మీరు గుడ్ బాయ్స్ కాదా? మరి గుడ్ బాయ్స్ బొట్టు పెట్టుకోవాలా వద్దా? పెట్టుకోవాలా? సరే, అన్నయ్య పెడతారు బొట్టు. ఇది మరి మీరు తీసుకుంటారా, నేను ఇవ్వనా? రే, ఈ దేవుడి దగ్గర పెట్టి వచ్చి వాళ్ళకి ఇవ్వు, నేను జపం చేస్తూ ఉంటాను. మంత్రం చెప్దామా? మంత్రం చెప్దామా? సరే, నువ్వు నైవేద్యం పెట్టు, పూలు పెట్టు లేదా ఇవ్వు వాళ్ళకి ఇవ్వు నాన్న, పడిపోద్ది అది.
జబ్బ పక్కన
పక్కన పెట్టు. ఇదిగో. ఎన్ని ముళ్ళో. మంత్రం చెప్పండి, మరి నాకు రాదు, చెప్పాలి మంత్రం.
హరే కృష్ణ.
ఇప్పుడు చెప్పారు కదా, మర్చిపోయారా? పోతా పోతున్నా పర్లే. అమ్మ అమ్మ, నేను చెప్తాను, అందరూ చక్కగా చెప్పాలి, గట్టిగా చెప్పాలి. ఆ తర్వాత ప్రసాదం. ఓకేనా? చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా గోవిందా సరే, మరి మీరు ఎన్ని మూలరా?
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. గోవింద గోవింద.
3 చెప్పాను, 6 తెచ్చావా? సరే, నీ పుణ్యం అది. సర్లే, నేను డబలే దేవుడికి. కాదు, ఇప్పుడు బుద్ధి వెనక్కి వెళ్ళు. ఇది బుద్ధి, అది that is Reddy. కూర్చో కూర్చో మోకాలు. ఇప్పుడు నేను జపం చేసుకుంటా, వాడేం పూజ చేస్తాడు, నైవేద్యం పెడతాడు, వాళ్ళు జపం చేస్తారు. మీరు ఈ లోపల ఇది మంత్రం నేర్చుకుని ఒక్క గంట తర్వాత నాకు చెప్పేయాలి. గంట చాలా వచ్చేద్దా? ట్రై చేద్దామా? మళ్ళీ చెప్దాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే వచ్చేసిందా?
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
మళ్ళీ మనం కొంచెంసేపు ఆగి మళ్ళీ ట్రై చేద్దాం. అలా చెప్తూ ఉండండి. మరి ఇక్కడ పెద్ద అక్క అదే కదా మరి మనకి. ఏం పేరు నీ పేరు? దుర్గా. దుర్గా చెప్పుద్ది, మీరు నేను చదువచ్చా నీకు? ఇంగ్లీషా తెలుగా? ఇంగ్లీషా? చూసి చదువుతావా?
చూసి చదువుతావా? కార్డులు ఏంటి? ఒక కార్డుదే
చూడకుండా.
చూడకుండానా? కార్డు తేరా నల్ల బ్యాగులో. అక్కడ నానా ఎదురుగా ఏంటి ఇక్కడ నానా ఎదురుగా ఎదురుగా. నల్ల ఒక కార్డు తీసు. వెరీ గుడ్, అంతే, వెరీ గుడ్. బుర్రవాడు ఇలా వెళ్ళు. అక్కడ దండం పెట్టే తులసి కాకుండా పక్కన ఇంకో తులసి ఉంది, అది తీసుకో. చదువు తల్లి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
చప్పట్లు కొట్టిన అక్కకి సూపర్గా చెప్పింది కదా. నువ్వు ఇలాగే చెప్పిస్తూ ఉండాలి. మళ్ళీ నాకు సాయంత్రం కనబడి, సాయంత్రం ఇక్కడ భజన ఉంది అక్క వాళ్ళ ఇంట్లో, సాయంత్రం 5:30కి రండి. అప్పుడు మనం అప్పుడు అందరితో చెప్పించేది. కానీ ఈ లోపల ఇందరికి నేర్పించేది. నీ పేరేం పేరు? శ్రియాన్సియా. ఏమవుతుంది అక్క? అక్కేనా ఫ్రెండా?
అక్క.
అక్కేనా? నీ పేరేం పేరు?
హర్షిత. హర్షిత.
హర్షిత మా ఓల్డ్ ఫ్రెండ్ కదా, మన ఫ్రెండ్సే కదా. ఏ ఊ అన్నప్పుడు తీవారా నువ్వు? మేము ఫ్రెండ్స్ అన్నప్పుడు ఏనాన్న మన ఫ్రెండ్సే కదా నాన్న? అమ్మయ్యా, అసలు మొదట్లో మాట్లాడేది కాదు ఇది. నీ పేరేం పేరు?
నీరజ.
నీరజ. నీరజ. నీరజ. నీ పేరేం పేరు?
ఆదిత్య.
ఆదిత్య. ఇప్పుడు నేను సూర్యుడికి దండం పెట్టానా? సూర్యుడికి ఇంకో పేరేమిటి? ఆదిత్య. నేను అక్కడ నిలబడి చదివానా? ఆదిత్య హృదయం. ఏంటిది? ఆదిత్య. ఆదిత్య హృదయం. హృదయం.
హృదయం.
బంగారు తల్లి నాన్న. నీ పేరు?
కనిష్క.
కనిష్క. ఓ కనిష్క జ్యువెలర్స్. సరే మరి ఇప్పుడు ఈ మంత్రం మీరు నేర్చేసుకుంటారు కదా. మా రెడ్డి ప్రసాదం పెట్టేస్తాడు. అందరికి రెండు రెండు చాలా మూడు పెడదాం, రెండు రెండు మళ్ళీ కాల్చి పెడదాం, ఏముంది మన దగ్గరే ఉందిగా. ఓకేనా? మరి మంత్రం ఇప్పుడు చెప్పేద్దాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే సరే సరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
సరే.
మరి ప్రసాద్ పెట్టి అదే నేర్పించే ఆడుకుండి నేర్పించేసాను. సాయంత్రం 5:30 పెట్టండి పోండి. Thank you.
నీకు రెండు
Hare Krishna Hare Krishna Krishna
తీసుకో, పట్టుకో.
దారా.